ఫ్రెండ్స్, రాష్ట్రంలో 7గురు హత్య, తీవ్ర కోపంలో సీఎం. ఈ విషయాలను అర్థమవ్వాలంటే వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ అండ్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అండ్ కామెంట్ చేయండి. లైక్ అండ్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, టీడీపీ నేత ఇసుక అక్రమ రవాణాకు 7గురు బలయ్యారు. ప్రమాదానికి కారణమైన ఇసుక టిప్పర్ టీడీపీ నేతగా గుర్తించారు. అప్పారావుపాలెం రీచ్ నుంచి నెల్లూరుకు రోజు ట్రిప్పులు వేస్తున్నారు. అయితే మంత్రి ఆనం ప్రధాన అనుచరుడికి చెందిన టిప్పర్గా సమాచారం ఇసుక టిప్పర్. అయితే రాంగ్ రూట్ లో వచ్చిన కారణంగానే ఈ ప్రమాదం జరిగినట్టు పోలీసులు వెల్లడించారు. కారును టిప్పర్ ఢీకొట్టిన తర్వాత వాహనాన్ని కొంత దూరం ఈడ్చుకెళ్లినట్టు స్థానికులు చెబుతున్నారు. కారు నుంచి మృతదేహాలను వెలికి తీయడానికి పోలీసులు, ఫైర్ సిబ్బంది 2.5 గంటల పైగా శ్రమించారు. అయితే మృతులను నెల్లూరు పట్టణంలోని ముత్తుకూరు గేటు గుర్రంవారి వీధికి చెందిన తాళ్ళూరు రాధా, శ్రీనివాసులు, సారమ్మ, వెంగయ్య, లక్ష్మి డ్రైవర్గా పోలీసులు గుర్తించారు. అయితే ఈ రోడ్డు ప్రమాదంపై వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్ర దిగ్బంధ విచారం వ్యక్తం చేశారు. రోడ్డు ప్రమాదంలో 7గురు మరణించడం అత్యంత విషాదకరమన్నారు. ఈ ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందని పేర్కొన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. ఇదంతా కూడా సాక్షి టీవీ న్యూస్ అయితే రావడం జరిగింది. దాన్ని బట్టి అయితే ఈ న్యూస్ చేయడం జరిగింది. Thank for watching friends.